హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించి కొత్త పెన్షన్ల పెంపుకు సంబంధించి చాలామంది కూడా చాలా నెలల నుండి అయితే ఎదురు చూస్తున్నారు. ఇక నుండా పెంచుతారా, ఇప్పటి నుండైనా ఆ కొత్త పెన్షన్లు అందిస్తారా అని చెప్పేసి. సో తెలంగాణ రాష్ట్రంలో ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల రూపాయలకి సంబంధించిన దివ్యాంగుల పెన్షన్కి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో ఈ నిధులు ఏ నెల నుండి లబ్ధిదారులకు అందబోతున్నాయి, అలాగే డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్ల వివరాలు ఏంటి, ఇవి కూడా ఎప్పటి నుండి ప్రభుత్వం అందించబోతుంది అనే సమాచారానికి సంబంధించి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆసరా పెన్షన్లకి సంబంధించిన విధి విధానాల అంశాలపై ఎలాంటి అప్డేట్స్ అందించారు అనే అన్ని అంశాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఏర్పాటు అవుతే ప్రస్తుతం అందిస్తున్న రెండు వేల పదహారుల స్థానంలో అదనంగా రెండు వేల రూపాయలు జోడించి రెండు వేల పదహారు స్థానంలో అదనంగా రెండు వేలు జోడించి నాలుగు వేల పదహారు రూపాయల చేయూత ఆసరా పెన్షన్ భరోసా కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇటు దివ్యాంగుల మిత్రులకి సంబంధించి కూడా నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్కి రెండు వేల రూపాయలు జోడించి సుమారుగా ఆరు వేల రూపాయల పెన్షన్ అందిస్తామని చెప్పి చెప్పారు. సో ఈ రెండు పెన్షన్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తగు నిర్ణయాన్ని ఈ అసెంబ్లీ సమావేశాల ఆధారంగా ముహూర్త తేదీలను ప్రకటించాలని, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయి ఏడు అది పాలన పూర్తయింది. కానీ కొన్ని పథకాలు, ముఖ్యమైన పథకాలు, రైతు భరోసా పథకం కానీ ఇప్పటివరకు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి చాలా నెలల నుండి సాగపీకుతూ వస్తున్నారే కానీ దానిపై కీలకమైన ప్రకటన లేదు అని కూడా చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో జనవరి రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలు రాష్ట్రంలో నిర్వహించడానికి పకడ్బందీగా ప్లాన్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ ఎన్నికల కంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో మిగిలిపోయిన పథకాలలో ఆసరా పెన్షన్ పథకం, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించి ఆ లబ్ధిదారులకి శుభవార్త తెలియజేయాలనే భావనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే రైతు భరోసాకి సంబంధించి పథకానికి నిధులు జనవరి పదో తారీఖు నుండి లబ్ధిదారుల ఖాతాలలో వేయనుందన్నమాట. ఇటు ఇరవై రోజులలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం సర్వేను పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే హామీనిచ్చింది. ఇక మిగిలిన పథకం నాలుగు వేల పదహారు రూపాయల ఆరు వేల రూపాయల ఆసరా పెన్షన్. ఈ పెన్షన్ని కూడా ప్రభుత్వం ఈ పెంపు కి సంబంధించిన ముహూర్త తేదీని తెలియజేసి, అంటే తెలంగాణ రాష్ట్రంలో లబ్ధిదారుల సంఖ్య ఓకేనా, అలాగే కావాల్సిన నిధులు, అలాగే కొత్తగా మంజూరైన అంశాలకి సంబంధించి ప్రకటన చేసి ఈ నిధులను మాత్రం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ సమావేశాలలోనే నిధులు కేటాయించి లబ్ధిదారులకు అందించాలనే ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇతర మంత్రులతో పాటు మంత్రి సీతక్క గారు కూడా త్వరలో దివ్యాంగుల పెన్షన్లను పెంపు చేయబోతున్నామని చెప్పేసి మొన్న దివ్యాంగుల అంతర్జాతీయ వేడుకల్లో వారు చెప్పడం జరిగిందనమాట.
సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి ఆసరా చేయూత పథకానికి సంబంధించి నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పెంపు చేయబోతుంది అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్లను ఎప్పుడు అందించబోతున్నారు అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. ఇవి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తేదీలలో లబ్ధిదారులకి వంద శాతం అందే విధంగా అధికారులకి ఆదేశాలు జారీ చేసినట్లుగా ఇప్పటికే సంబంధిత అధికారులు అయితే తెలియజేశారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ముప్పై ఒకటి నుండి ఇరవై ఒకటి మధ్యలో ఆసరా చేయూత పథకానికి సంబంధించిన పెన్షన్లు కాకుండా పాత పెన్షన్లను అధికారులు అందించే ప్రయత్నం చేస్తారు. ఇంకా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.